హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ముందుగా అందరికీ హ్యాపీ బోనాలు, బోనాల పండుగ శుభాకాంక్షలు. మా టెంపుల్ అయితే రెడీ అయిపోయింది బోనాలకి. మా టెంపుల్ అని ఎందుకు అంటున్నానంటే నిజంగా అది మా టెంపులే. మాకు Yellamma temple and Ardhanarishvara Swamy temple ఉందండి. ఎల్లమ్మ గుడి మొత్తం మా అత్తయ్య అలంకరించేసింది, బాగా రెడీ అయిపోయింది మొత్తం. లోపలైతే మా చెల్లి అండ్ చిన్నోడు జున్ను ఉన్నాడు. మా చెల్లి ఆడిస్తుంది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది మా చెల్లి అయితే రావడంతో, ఎందుకంటే జున్నుని పట్టుకొని ఆడిపిస్తూ ఉంది. మా అత్తయ్య అయితే ఇలా అలంకరించింది అమ్మవారిని. వచ్చారు ఆల్రెడీ పొద్దునే అమ్మవారికి బియ్యం పోయడానికి వచ్చారు. మా అత్తమ్మకి నైట్ అంతా నిద్ర లేకుండా అమ్మవారిని అలంకరించడంలోనే సరిపోయింది. మా ఇంటి దైవం ఎల్లమ్మ తల్లేనండి. అండ్ మా ఇంట్లో కూడా ఎల్లమ్మ తల్లి వెలిసింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ కింద చిన్న విగ్రహం ఉంది చూడండి. అప్పుడు చిన్న గుడి ఉండే, అందులో ఆ విగ్రహం ఉండే అనమాట. అండ్ బ్యాక్ స్టోరీ చాలా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇది మా ఇల్లు అండి. పండుగ వేళ ఇలా అలంకరించుకున్నాము బాగా ఇంటినైతే. చూడండి, ఇంట్లో కూడా దీపం ముట్టించేసాను నేను. హాయ్ చెప్పే హాయ్. ఇక్కడ నేను మటన్ కూర వండుతున్నాను. ఏ ఫెస్టివల్ వచ్చినా ముక్క సుక్క మాత్రం పక్కా కదా తెలంగాణలో. ఇక్కడ నేను అదే చేస్తున్నా, మటన్ కూర వండుతున్నా. మా టెంపుల్ దగ్గరికి అయితే జనాలు వస్తున్నారు, ఇంకా కోళ్ళను అండ్ బోనాలను సమర్పించుకోవడానికి కూడా వస్తున్నారు. మొక్కులు తీర్చుకోవాలి కదా మరి. తెలంగాణలో అయితే బోనాల ఫెస్టివల్ ఉంటుంది చూడండి, అందరి ఫేవరెట్ ఫెస్టివల్ మెయిన్లీ బోనాల పండుగ. ఈ బోనాల పండుగ అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఆషాఢ మాసానికి కొత్త పెళ్లి పిల్లలు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి వన్ మంత్ ఆషాఢం మొత్తం ఉండడం, ఇది ఒక ఆనవాయితీగా రావడం చాలా బాగుంటుంది చెప్పాలంటే. అండ్ ఫెస్టివల్కి మాత్రం అందరు ఆడపిల్లలు ఎవరైనా సరే కానీ పుట్టింటికి వెళ్ళి అందరితో హ్యాపీగా ఉండి ఈ ఫెస్టివల్కి, బతుకమ్మ ఫెస్టివల్కి మాత్రం చాలా బాగుంటుంది.
ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి ఎంత బాగా రెడీ అయ్యి వస్తుందో. ఆడపిల్లలు మాత్రం ఎంత బాగా రెడీ అవుతారో, అది కూడా పెళ్ళి కాని ఆడపిల్లలు. ఈ మధ్య ఏంటంటే పెళ్ళి కాని ఆడపిల్లలు పెళ్ళైన వాళ్ళకంటే మించి రెడీ అవుతున్నారు. శారీ విషయంలో ఎంత బాగా కట్టుకుంటున్నారు ఒక్కొక్కరు శారీస్, అసలు డామినేట్ చేసేస్తున్నారు పెళ్ళైన వాళ్ళని ఈ ఆడపిల్లలు. ఇక్కడైతే వచ్చిన జనాలు అయితే పూజ చేసుకొని అమ్మవారి దర్శనం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మా అత్తమ్మ బోనం ఎత్తుకున్న వాళ్ళది కిందికి దింపి అందులో ఉన్న పరమన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తుంది. ఆ రోజు ఏంటో అమ్మవారిని అలంకరించాక ఆమె ముఖం చూస్తుంటే అసలు కన్నుల పండుగలా ఉంటుంది. ఎంత బాగుంటుందో ఆమెని అలంకరించినాక. అమ్మవారు అనగానే నిమ్మకాయలు, పూలదండలు, పూలు, పండ్లు, ఆమెకి అలంకరించడానికి నగలు, గాజులు, చీరలు, ఎన్ని రకాలుగా అమ్మవారిని అలంకరిస్తాము. అసలు ఆమె ఎలా అయితే అలంకరిస్తామో మనల్ని మనం కూడా అలా అమ్మవారిలా అలంకరించుకుంటాం. ఆ పండుగ రోజైతే చాలా బాగుంటుంది. అసలు బోనాల వైబ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అన్ని పండుగల కంటే. అదేంటో మరి చాలా బాగుంటుంది ఈ ఫెస్టివల్ అయితే.
ప్యాకేజ్ ఎట్లుంటుంది అత్త? మొత్తం చెప్పిన టైం కల్లా ఆడ ఉండాలి మొత్తం.
ఇక్కడ ఇంకో అమ్మాయి బోనం ఎత్తుకొని వస్తుంది మా గుడికి. ఇది వచ్చేసి పోచమ్మ టెంపుల్ అన్నమాట.
వేడుకరాలవు నువ్వే తల్లి.
కాలనీ మొత్తానికి ఒక టెంపుల్. మూడు కాలనీలు అన్ని కాలనీలు కలిపి ఈ టెంపుల్కి వెళ్తారనమాట. మా కాలనీ కానీ, మా అమ్మ వాళ్ళ కాలనీ కానీ, ఇంకో కాలనీ, మూడు కాలనీస్ కలిపి టెంపుల్ వస్తుంది. అదేంటంటే అమ్మవారికి ముందుగా పట్నం వేస్తారనమాట.
మైలాయమ్మ మైలా నా దేవర దేవతలది మైలా.
ఇప్పుడు ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇందాక అంతా మా అత్త వాళ్ళ ఇంట్లో జరిగింది, ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ మేము ఉండేది అంతా ఒకటే దగ్గర. అమ్మ వాళ్ళది వేరే కాలనీ, మాది వేరే కాలనీ, అంతే డిఫరెంట్. చూడండి, మా ఇంట్లో అమ్మవారు ఇలా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో కాదు, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా నానమ్మ చేస్తుంది ఇవన్నీ. బోనం చేసి రెడీగా ఉంచేసింది నాని.
అండ్ మీన్ వైల్ ఇద్దరు పిల్లలు ఏమవుతారో తెలుసా? బాబాయ్ అండ్ కొడుకు. ఇది మా ఇంటి పక్కన ఇంకో నానమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో బాగా చేశారు కదా, పూజ చేశారు. అమ్మవారికి బియ్యం పోయాలి అని పిలిచారు, వెళ్ళాం వాళ్ళ ఇంట్లో. అండ్ ఇక్కడ మా జున్నుగాడు రెడీ అయిపోయాడు బోనాల పండుగకి, ఆల్ సెట్ అనమాట వాడు. చూడండి ఎలా ఉన్నాడో. అండ్ ఇతను వచ్చి మా మరిది అండి, మా మేనత్త కొడుకు. చాలా బాగా ఆడుకుంటున్నారు ఈ పిల్లలు అయితే, క్యూట్ క్యూట్గా తయారైపోయారు ఇద్దరు. ఇక్కడ చూడండి ఇంకా మన ఆడవాళ్ళందరూ ఎలా తయారైపోయారో, బోనం ఎత్తుకొని రెడీగా ఉన్నారు. అక్కడ మా ఇంటి నుండి బోనం రావాలి, అక్కడ డప్పులు కొడుతున్నారు, అందుకే ఇక్కడ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట.
రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు పరిష రావుడేడి రావుడేడి.
అండ్ ఈ పార్ట్ వచ్చేసి మా సైడ్, మా అత్తింటి సైడ్ అండి. చూడండి అందరూ కలిసి గట్టుగా ఎలా వస్తున్నారు డప్పు దరువులతో. ఎంతైనా బోనాల వ్యూ మాత్రం పైనుండి తీస్తే సూపర్గా కనిపిస్తుందండి. చాలా బాగున్నాయి, ఎంత బాగా వెళ్తున్నాయి కదా ఇక్కడ నుండి అక్కడ వరకు. అండ్ ఫైనల్లీ ఇది మా bonala vlog. మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఓం శ్రీ మాత్రే నమః.